వేల తొమ్మిదిలో దుర్గాబాయి దేశ్ముఖ్ గారి శతజయంతి సందర్భంగా ఓల్గా గారు ఒక చక్కని కవిత రాశారు. ప్రవాహ సౌందర్యం. వందేళ్ల క్రితం గోదావరి తీరాన ప్రభవించిన ఒక అల్లరి అల ఆగని వేగ ప్రవాహమైన తీరు అపూర్వం కదా. ఎలాంటి అద్భుత ప్రవాహం అది! కల్మషాలను సహించక ఆశాంతం కడిగే నిర్మల ప్రవాహం. ముళ్ళు రాళ్ళనే కాదు, కొండలను సైతం చీల్చుకొని ఉరికే సాహస ప్రవాహం. నమ్మిన ఆశయాలకు సర్వస్వం ధారపోయగల దాన ప్రవాహం. రంగురంగుల రంగవల్లులు తీర్చిన లేత వయసులోనే శ్మశానాలను సైతం నిబ్బరంగా చూసే అబ్బురపు ప్రవాహం. దేవదాసీల ఇళ్లల్లో గాంధీపురాణం చెప్పిన మహిళా చైతన్య ప్రవాహం. అన్యాయాన్ని ప్రశ్నించక విడవని ధిక్కార ప్రవాహం. న్యాయం కోసం నిలిచి పిలిచే ప్రతిఘటనా ప్రవాహం. అశేష ప్రజా సమూహాలను తన వెనుక కదను తొక్కించే సత్యాగ్రహ సమర ప్రవాహం. యుద్ధ కరేంగే సిద్ధమరేంగే అని నినదించిన సముద్ర గంభీర స్వర ప్రవాహం. చెరసాలల కరకు కాఠిన్యాన్ని మృదుమధుర వీణావాదనతో కరిగించిన కరుణా ప్రవాహం. ఒక్క నిమిషమైనా విరామమెరుగని అవిశ్రాంత కార్యాచరణ ప్రవాహం. బాధాతప్త దీనాపన్నులపై కురిసే దయా ప్రవాహం. ఆడపిల్లలందరూ తన కన్నపిల్లలేనని తలిచే మాతృభావనా ప్రవాహం. ఆ ప్రవాహం ఇప్పుడు మళ్ళీ ఒకసారి మనల్ని వరద గోదారిలా ముంచెత్తాలి. మన మాలిన్యాలను అలసత్వాలను కడిగి పారేయాలి. హింసా వివక్షలను ఎదిరించే శివంగులం మేమవుతామని భారతీయ మహిళలందరం సంకల్పం చెప్పుకునే సందర్భం కదా ఇది.